హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 2వ తేదీ జనవరి 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం 2265 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5180, మధ్య ధర 7139, గరిష్ట ధర 7361. వేరుశెనగలు మొత్తం 524 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3062, మధ్య ధర 5481, గరిష్ట ధర 5869. ఆముదాలు మొత్తం 157 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5296, మధ్య ధర 5576, గరిష్ట ధర 5683. కందులు మొత్తం 58 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4279, మధ్య ధర 6629, గరిష్ట ధర 7070. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 264 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4512, మధ్య ధర 5212, గరిష్ట ధర 6400. పూల విత్తనాలు మొత్తం 4 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3029, మధ్య ధర 3229, గరిష్ట ధర 3229. ఆముదాలు మొత్తం 157 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4090, మధ్య ధర 5459, గరిష్ట ధర 5600. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం 9 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2109, మధ్య ధర 2109, గరిష్ట ధర 2109. కంది బ్యాళ్ళు మొత్తం 106 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2056, మధ్య ధర 3856, గరిష్ట ధర 4520. కందులు మొత్తం 3249 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3966, మధ్య ధర 7196, గరిష్ట ధర 8018. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం 256 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1635, మధ్య ధర 2285, గరిష్ట ధర 2779. ఎండుమిరపకాయలు మొత్తం 276 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2222, మధ్య ధర 11,769, గరిష్ట ధర 16,100.
కొర్రలు మొత్తం 66 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2349, మధ్య ధర 2709, గరిష్ట ధర 3342. మినుములు మొత్తం 25 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 7011, మధ్య ధర 7911, గరిష్ట ధర 7911. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం 39 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2241, మధ్య ధర 2339, గరిష్ట ధర 2711. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.